ఎందుకు భారత్ మాతాకి జై అంటేనే దేశభక్తుడా? I love India అంటే దేశభక్తుడు కాదా? ఎందుకు భారత్ మాత అనాలి?
మంచి ప్రశ్న నాన్న. ఇప్పుడు మీ అమ్మగారి పేరు
వెంకట నరసమ్మ.
వెంకట నరసింహ మమ్మీ అని పిలుస్తారా మీరు? అమ్మ అని పిలుస్తారుగా, అవునా? ఇండియా అనే పదం ఎందుకు వచ్చింది మనకి? సింధు నది ద్వారా ఇండియా అనే పేరు వచ్చింది, అవునా? దాన్ని ఇండి రివర్ అని చెప్పి పిలిచేవాళ్ళు. దాని ద్వారా ఇండియా అనేది ఒకటి వచ్చింది. ఆ ఇండియా అనే దానికి ఇంకా నానా అర్థాలు కూడా తీశారు. Independent nation declare in August అనేటువంటిది కూడా ఒక అర్థం చెప్పుకొచ్చారు. కానీ అసలు మన సింధు నది పరివాహక ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా హిందువులు, హిందుస్థానీ, అవునా? అక్కడ భారతదేశం, భారతం అంటే ఏంటి అసలు అర్థం ఏంటి? భారతము అంటే భా అంటే జ్ఞానము అని అర్థం, రతి అంటే వెలుగుతున్నా అని చెప్పి అర్థం.
ఓకే. ఓకే.
మన భారతదేశానికి ఉండేటువంటి పేరుకున్న అర్థం ఏంటి? వెలుగుతున్నటువంటి జ్ఞానము, జ్ఞాన జ్యోతి అని చెప్పి అర్థం. ఇండియా అనే దానికి అర్థం ఏంటి చెప్పండి? అవునా? చక్కగా మాతృభాషలో మనకంటూ ఒక స్లోగన్ ఉన్నప్పుడు దాన్ని కాకుండా I love you India, I love you India, ఇదేం సినిమా పాటలు కాదుగా పాడుకోవడానికి. భారత్ మాతాకి జై, మాత అన్నప్పుడు మాతృ భావన కలుగుతుందా లేదా? అవునా? ఈ ఇప్పుడు నిజంగా చెప్పాలి అంటే ఇలాంటి వాటికి కారణం ఎవరంటే మన వాళ్ళే, సెక్యులర్, సెక్యులర్ హిందువులే. మనకు మాత్రం ఎందుకు సెక్యులర్, మిగిలిన వాడికి ఎందుకు లేదు? ఎందుకు లేదు మిగిలిన వాటికి? ఇప్పుడు చూడండి, ప్రపంచంలో అన్నిటికీ రెండు రకాల పేర్లు లేవు ఏ దేశానికి కూడా. పాకిస్తాన్ పాకిస్తానే, శ్రీలంక శ్రీలంకే. శ్రీలంక ఇంకో పేరు పెట్టమని చెప్పండి, అక్కడ నదులు లేవా? నదుల పేరు ఒకటి పెట్టమనండి. అమెరికా అమెరికానే, ఇండోనేషియా ఇండోనేషియానే, బంగ్లాదేశ్ బంగ్లాదేశే. మరి భారత్ మాతాకి జై అనకుండా భారత్ I love you India అని ఎందుకు పేరు పెట్టాలి? రెండు పేరు ఎందుకు పెట్టాలి? అవునా కదా? మిగిలిన దేశాలన్నింటినీ కూడాను నువ్వు మాత్రం ఒకటే పేరుతో పిలుస్తావు, పెట్టిన పేరుతో. దీనికి మాత్రం ఇంకొకడు ఉపనామకరణ చేస్తే దాన్ని పట్టుకొని పీకుతూ ఉంటావు. ఎవడో మన ఎంగిలి కూడు తినడానికి వచ్చినటువంటి వాడు ఉపనామకరణ చేశాడు, ఇంకోసారి ఇంకో పేరు పెట్టాడు, దాన్ని పట్టుకొని మాత్రం సంకనాకుతుంటారు. ఇది కరెక్టా? అసలు నువ్వు వెలుగుతున్న జ్ఞానం ఎక్కడా? ఇండియా అనేటువంటి పదానికి అసలు దానికి అర్థం ఏంటి చెప్పమనండి. ఒక నదికి నర్మదా అంటే నర్మదా నదే, గోదావరి గోదావరి, కృష్ణ కృష్ణానే. సింధు నదికి ఎందుకు పేరు పెట్టాడు వాడు? మనకున్న సంస్కృతిని నాశనం చేయడం కోసమేగా, అవునా? బ్రిటిషులు మన దేశానికి వచ్చే ముందు మన భారతదేశం మీద కొంత రీసెర్చ్ చేయించారు.
ఎలా అంటే భారతదేశాన్ని ఎలా మనం సొంతం చేసుకోగలుగుతాం, వాళ్ళని ఎలా బానిసలుగా తయారు చేయగలుగుతాం అని చెప్పి కొంతమందిని పంపిస్తే వాళ్ళందరూ చెప్పారు, భారతదేశాన్ని మనం సొంతం చేసుకోవడం చాలా కష్టం, అక్కడ సోమరపోతులు ఎవరూ లేరు, ఎవరి పని వాడు చేస్తూ ఉంటారు, ప్రతి ఒక్కడు పనిచేస్తూ బ్రతుకుతూ ఉంటాడు, మంచి జ్ఞానవంతులు, వేదం ఉంది, విద్య ఉంది, భగవద్గీత ఉంది, రామాయణం ఉంది, భారతం ఉంది, భాగవతం ఉంది, ఇతిహాసాలు ఉన్నాయి, పురాణాలు ఉన్నాయి, అష్టాదశ పురాణాలు ఉన్నాయి, ఇతిహాసాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి. ఆ దేశాన్ని మనం పాడు చేయడం చాలా కష్టం రా అనుకున్నప్పుడు దాంట్లో ఒక విధానాన్ని జొప్పించారు మనకి. ఏంటి అంటే బానిసత్వం, అలాగే ఇక్కడ మనకి దాన్ని ఏమంటారు లేజినెస్, లేజినెస్ని అలవాటు చేయటం. సండే, అవునా? ఆదివారం రోజున సూర్య భగవానుడు మనకి ప్రత్యక్ష దైవం. ఆరోగ్యం భాస్కరాదిత్య అనేది శాస్త్రం ఉంది, మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేది ఈశ్వ సూర్యుడు. అలాంటి రోజున మందు మాంసం తినొచ్చు అని అలవాటు చేసింది ఎవరు అసలు?
బ్రిటిషర్స్.
అంటే ఎన్ని వీడు అసలు ఏం పని చేయని వాడు కూడా ఆదివారం రోజున మందు అవుతాడు, అదే పెద్ద వీడు ఏదో ఊడ ఊడబీకినట్టు, అవునా? అంటే మన హిందూ మూలాలని ఏదైతే ఉందో దాన్ని నాశనం చేయడం కోసమే ఇవన్నీ చేసినటువంటి కుట్ర అని చెప్తాను నేను తప్పనిసరి. భారత్ మాతాకి జై అననటువంటి వాడు భారతదేశంలో ఉండడానికి అనర్హుడు, దాంట్లో ఏమాత్రం కూడా సమస్య లేదు. మాట అనటం కాదు, హృదయపూర్వకంగా దేశం మీద భక్తి ఉండాలి తప్పనిసరి. ఇక్కడ మొన్న జరిగిన మన పుల్వామా విషయమే తీసుకుందాం మనం. అక్కడ ఏమైంది పరిస్థితి? హిందువులా కాదా అని చెప్పి నిర్ధారణ చేసుకొని మరీ చంపారు కదా, లింగ నిర్ధారణ చేసుకొని మరీ చంపారు కదా. అంటే ఇక్కడ ఇక్కడ గొప్ప ఇంకోటి కూడా చెప్తాను అన్న, ఎన్ని దేశాల వాళ్ళు భారతదేశం మీద యుద్ధం చేస్తున్నారంటే భారతదేశం అంటే అసలు ఏంటనేది తెలుసుకోకపోవడం అనేది మన మూర్ఖత్వం కదా.
ఓకే.
ఇన్ని దేశాల వాళ్ళు భారతదేశాన్ని టార్గెట్ చేస్తున్నారు. టార్గెట్ అంటే దేని చేస్తారు? ఉన్నతంగా ఉన్నదాన్ని టార్గెట్ చేస్తాడు ఎవడైనా. వీళ్ళందరూ చేతగాని వెధవలే, చుట్టూ ఉన్న దేశాలందరూ చేతగాని వెధవలే. వీళ్ళందరూ కూడాను భారతదేశాన్ని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అంటే భారతదేశం ఎప్పటికీ అత్యున్నత స్థానమే, అంత పవిత్రమైనటువంటి స్థానమే. ఎన్ని వందల దేశాలు అంటే ఎన్ని వందల సంవత్సరాలు అనేక రకాల పరిపాలనలో మగ్గిపోయినటువంటి దేశం పరిస్థితిలో ఇప్పటికీ హిందుత్వం బ్రతుకుతూ ఉంది, హిందుత్వం ముందుకు వెళ్తుంది అంటే ఇంతకి మించి ఇంకేం కావాలన్నా భారతదేశానికి? మొఘళ్ళు వచ్చారు, బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, పోర్చుగీస్ వాళ్ళు వచ్చారు, అవునా? అనేక రకాల దేశ భాషల్లో వాళ్ళు వచ్చి మన దేశాన్ని పరిపాలించారు. అయినా మన హిందుత్వాన్ని ఎక్కడా కూడా వాళ్ళు నాశనం చేయలేకపోయారు, మూలాన్ని. గుళ్ళు పగలగొట్టారు, మనసులో ఉన్నటువంటి హిందుత్వాన్ని ఎక్కడా నాశనం చేయలేకపోయారు. అవునా? గోవాకి వెళ్ళండి, గోవాలో ఏకంగా ఒకటేసారి లక్ష మంది హిందువుల్ని మర్డర్ చేశారు నాన్న, పొడిచి చంపేశారు, ఆడవాళ్ళని రేపు చేసేసి మగవాళ్ళని చంపి పడేశారు. ఒకప్పుడు మీరు నమ్ముతారో నమ్మరో, గోవా దగ్గర ఒక శివాలయం ఉంటుంది గోవాలో, మంగేష్కర్ దేవాలయం.
దేవాలయం పేరు లంగ్ మంగేష్కర్. లతా మంగేష్కర్ పుట్టింది ఆ ఊళ్ళోనే, అందుకనే లతా మంగేష్కర్ అని చెప్పి ఈశ్వరుడు పేరు పెట్టారు.
ఓకే.
ఒకప్పుడు అన్ని దేవాలయాలు ఉండేటువంటి గోవా ఇప్పుడు అన్ని చర్చీలమయమైపోయింది. మీరు ఎక్కడికి పోండి చర్చీనే కనపడుతుంటుంది, వేరేది కనపడదు, గుడి కనపడదు. ఆ మంగేష్కర్ దేవాలయం ఎక్కడుందో వెతుక్కుంటూ వెళ్తే కానీ అది తెలియదు మనకి. అసలు మంగేష్కర్ దేవాలయం గోవాలో ఉన్న సంగతి కూడా ఎవరికి తెలియదు చాలామందికి. మన సింగర్ ఉన్నారు కదా లతా మంగేష్కర్ గారు, ఆవిడ పుట్టింది అక్కడే, అందుకని ఆవిడకి ఆ పేరు పెట్టారు, లతా మంగేష్కర్ అని పేరు పెట్టారనమాట. ఇలా హిందువుల్ని మొదటి నుంచి నాశనం చేయాలని చెప్పి చూస్తున్నటువంటి దేశాలు పెట్టినటువంటి పేరు మనకు కావాలా? మన మునులు ఋషులు ఎంతో జ్ఞానంతో మన దేశానికి పెట్టినటువంటి పేరుతో మనం పిలుచుకుందామా? ఇంకా పచ్చిగా చెప్పాలి అంటే పక్కవాడి సంఖ పంచదార వేసుకొని నాకుతారా, మన వాళ్ళు పెట్టినటువంటి తేనె నాకుతారా? ఈ రెండిట్లో ఏదో ఆలోచించుకుంటారా? ఆలోచించుకుంటారు. పచ్చిగా చెప్పాలంటే ఇదే కరెక్ట్. సెక్యులర్ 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 అని చెప్పి ఎంతసేపటికి మన దేశంలో అసలు హిందువులకు ఉన్న దేశం ఒక్కటే నాన్న. మిగిలిన మతాల వాళ్ళకి కొన్ని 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 దేశాలు ఉన్నాయి, ఒక్కొక్కడికి పది ఉన్నాయి, పదిహేను ఉన్నాయి, ఇరవై ఉన్నాయి. కానీ హిందువులకు ఉన్నది ఒకటే దేశం. ఇన్ని దేశాలు కలిసి హిందూ దేశం మీద యుద్ధం చేస్తున్నాయంటే ఇంకేంటి చెప్పండి అయ్యా? నువ్వెంత గొప్ప నీకు తెలియట్లేదు, నీ గొప్పతనం ఏంటో నీకు తెలియట్లేదు. నువ్వు హిందువుగా పుట్టిన తర్వాత నీ గొప్పతనం ఏంటో నీకు తెలియక నువ్వు I love you India. Pakistan వాడు కూడా ఇండియా అని పిలవడు, హిందుస్థాన్ అనే పిలుస్తాడు. అవునా? వాడు పిలుస్తున్నాడు పక్కన శత్రుదేశ వాళ్ళు, మనం మాత్రం ఎందుకు పిలుచుకోకూడదు చెప్పండి? ఇలా అనని వాడిని నాలుక కోసేయాలి అడ్డంగా, కోసి ఉప్పు కారం కలిపి మిరియాల పొడేసి అల్లం వేసి నాలిక కోసిన నాలిక అద్దించాలి, అప్పుడు కరెక్ట్గా ఉంటుంది వీళ్ళకి. పక్కవాడు ఇక్కడ ఏం చేస్తున్నారంటే పొల్యూట్ అవుతున్నారు నాన్న జనాలు, మనవాళ్ళు కూడా పొల్యూట్ అవుతున్నారు. నేను అనను, అనవాడు నువ్వెందుకు, నీ పాకిస్తాన్కి వెళ్ళిపో, లేదా ఇంకో దేశం ఉంది నీ దేశానికి వెళ్ళిపో, నా దేశంలో ఎందుకు ఉంటున్నావు, నా దేశంలోనే ఎందుకు పడి చావాలి నువ్వు, నీకంటే ఒక దేశం ఉందిగా. గతి లేదు అతి లేదు వాళ్ళకి, అది లేక ఇక్కడే పడి ఉంటున్నారు. అన్నం పెట్టిన చేతిని నరకడం అంటే ఇదే. అన్నం పెడతారు, తిన్న తర్వాత ఉమ్మేస్తారు చూడండి కొంతమంది, ఆ దరిద్రపు కొట్టు నీచతత్వం కలిగినటువంటి వాళ్ళు మిగిలిన వాళ్ళందరూ కూడా. మీరు కూడా దాంట్లోనే చేరాలనుకుంటే అలానే చేరిపోండి, దాంట్లో అభ్యంతరం లేదు. హిందుత్వం ఎప్పటికీ, సనాతన ధర్మం ఎప్పటికీ బ్రతికే ఉంటుంది. భారతదేశం ఎప్పటికీ వెలుగుతున్నటువంటి జ్ఞాన రూపంగానే ఉంటుంది.